రాజ్యాంగ పరిషత్ గురించి చెప్పుకోబోతున్నాం. ఈ రాజ్యాంగ పరిషత్లో 1934లో ఎంఎన్ రాయ్ తొలిసారిగా ప్రతిపాదించాడు. 1946లో కేబినెట్ మిషన్ ప్రణాళిక ప్రకారం ఈ రాజ్యాంగ పరిషత్ ఎన్నికలు జరిగాయి. ఈ రాజ్యాంగ పరిషత్లో మొదటి సమావేశం 1946 డిసెంబర్ 9న అయితే, చిట్ట చివరి సమావేశం 1950 జనవరి 24. ఈ మొదటి సమావేశంలో తాత్కాలిక అధ్యక్షుడు డాక్టర్ సచ్చిదానంద సిన్హా. ఈ రాజ్యాంగ పరిషత్లో శాశ్వత అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. ఈ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ 1946 డిసెంబర్ 11న ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీ 1949 నవంబర్ 26. నోట్, ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట దీంట్లోనే. రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఖర్చు చేసిన డబ్బు 64 లక్షలు. నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవంగా జరపాలని 2015లో నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం నిర్ణయించింది. భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమల్లోకి వచ్చింది.